నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల మండలం గోనుపాడు గ్రామంలో ఆర్ఎంపీ నరేందర్ రెడ్డి డాక్టర్ నంటూ రెండు సంవత్సరాల నుండి ఇంటింటికి తిరుగుతూ వైద్యం చేస్తూ ప్రజలను మభ్యపెట్టి ఎన్నో రకాలుగా దోచుకుంటున్నాడని గ్రామ ప్రజలు అంటున్నారు. జ్వరానికి నొప్పులకు ఒకే మందులు ఇస్తున్నారని గ్రామ ప్రజలు అందరూ కలిసి నిలదీయగా పారిపోయాడని, ఇలాంటి వారిని అధికారులు గుర్తించి కఠినంగా శిక్షించాలని గోనుపాడు గ్రామ ప్రజలు అంటున్నారు. జిల్లా మెడికల్ ఆఫీసర్ మాట్లాడుతూ ఇంతవరకు ఆ వ్యక్తి ఆర్ఎంపీ అనే విషయం మా దృష్టికి రాలేదని, ఒక ఎంక్వైరీకి బృందాన్ని పంపించి త్వరలో చర్యలు తీసుకుంటామని, ఇటువంటి వారిని నమ్మకుండా గ్రామ దవాఖానలో చూయించుకొని జాగ్రత్త పడాలని అన్నారు.
ये ब्लड टेस्ट कराए, वो ले गया, ब्लड लेके गया, उसको लैब भी कुछ भी नहीं है, खाली डम्मी ले खाली लिया के बताता निकालने का था, ये ऐसा है बोल के बोलता उन्हें, मगर इसमें तो कुछ भी नहीं है। इसमें ब्लड में मेरा सिक्सटीन पॉइंट है तो आठ पॉइंट बताया उन्हें।
अब तुम गवर्नमेंट
मगर फिर जाके प्राइवेट में जाके बताया मैं, प्राइवेट उसमें तो ओरिजिनल है, वो तो सोलह पॉइंट आया है, उसको इसको तेरह है।
वो भी बताओ निकाल के, ये निकाल के बताओ।
ये गवर्नमेंट का है, ये ये गवर्नमेंट के जाके फिर ब्लड टेस्ट कराया, ये तो सब सब सही है। उसके उसमें बताया इसमें पूरा डमी है, लैब भी कुछ भी नहीं है, उसका घर नहीं है, कुछ भी नहीं है, कहाँ भी है, खाली आता जाता होता है, मगर एक रिसिप्ट नहीं, कुछ भी नहीं। आता बोलते सुई करता लेके जाता बताता होता है, कुछ भी क्या रिसिप्ट नहीं सब देता उन्हें, टैबलेट हो सुई हो कुछ भी हो तो भी डमी देता उन्हें, डमी बता के इतना है होता है बोल के बोल के फिर बताया, मैं जाके ओरिजिनल निकाल निकाल के बताया, ये भी दूसरे जगह कराए मेरे के निकाले का बोलते, फिर जाके दूसरे कराए तो सब भी ओरिजिनल निकला है, किडनी का, लीवर का और मेरा ब्लड का। ब्लड इन्फेक्शन बोल के बोला उन्हें, इन्फेक्शन कुछ भी नहीं है। दूसरे सर को बताया मैं जाके प्राइवेट में कि कुछ भी नहीं, सब अच्छा है, उन्हें तुम्हारा डमी डॉक्टर है वो सब आर एम वाला, उसके पास आपको बताओ बोल के बोले, तो मैं फिर जाके प्राइवेट में जाके बताया तो सब सही है।
కదా కదా పాప కూలి చేసుకుని మూడు వేల ఎనిమిది వందలు కావాలా? లక్ష అరవై వేలు పెట్టించినాడు ఐదు వేల ఐదు వందలు. వాళ్ళ పాప కూలి పోదు ఏం పోదు, అంత కోపించినాడు. ఏది అదే పరిస్థితి అయింది. ఇక్కడ అరవై వేలు ఒప్పుకున్నాడు, వెనక లక్ష రూపాయలు వేసినాడంట పెళ్ళాంకి నడుము ఆపరేషన్.
నాది గోన్పాడు, మాది హోటల్ ఉంది, హోటల్లో పనిచేస్తున్నాం మేము. అయితే టూ డేస్ జ్వరం వచ్చింది నాకు. జ్వరం వస్తే నరేందర్ రెడ్డి ఆయన ఆర్ఎంపీ డాక్టరు, ఆయనకు ఫోన్ చేసి పిలిపించిన నేను. పిలిపించి సార్ ఇట్లా జ్వరం వచ్చింది సార్ అంటే వచ్చిండు ఆయన. వచ్చిన తర్వాత చెక్ చేసిండు, బీపీ చెక్ చేసిండు, అన్ని చెక్ చేసిండు. తర్వాత జ్వరం వచ్చింది బాబు నీకు సూదులు చేయాలా అని చెప్పిండు ఆయన. సూది చేసిండు ఆ రోజు ఉదయం. చేస్తే ఒక గంట వరకు బాగుంది, మళ్ళీ జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసిన ఆయనకు, సార్ ఇట్లా జ్వరం వచ్చింది అంటే, సార్ నేను సాయంత్రం వస్తానని వచ్చిండు. మళ్ళీ సాయంత్రం వచ్చి రెండు సూదులు చేసిండు ఆయన. నీకు టైఫాయిడ్ మలేరియా రెండు వచ్చినాయి బాబు, నీకు సూదులు చేయాలా మలేరియా అని చెప్పిండు. కానీ బ్లడ్ టెస్ట్ చేయక మొదలే ఆయన సూదులు చేసిండు. మలేరియా సూది చేసిన తర్వాత మళ్ళీ రియాక్షన్ అయింది. అది రియాక్షన్ చేస్తే మళ్ళీ ఉదయం వచ్చి గ్లూకోజ్లు పెట్టిండు. మళ్ళీ నీకు బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది, కిడ్నీ అది అది ప్రాబ్లం వచ్చింది, బ్లడ్ టెస్ట్ చేపియాలంటే బ్లడ్ తీసుకుని పోయిండు ఆయన. తీసుకుపోయి బ్లడ్ టెస్ట్ చెప్పేసిండు. కానీ జ్వరం వచ్చిన ఆ రోజే బ్లడ్ ఎనిమిది పాయింట్లు ఉంది నీకు, జ్వరం హై పవర్ వచ్చింది, బ్లడ్ తగ్గింది నీకు, బ్లడ్ ఎక్కి అలా అన్నాడు ఆయన. అదే నీ రిపోర్ట్ తప్పుంది సార్, ఇది కాదు అని మళ్ళీ బ్లడ్ చేపించాను నేను. చేపించిన తర్వాత సిక్స్టీన్ పాయింట్ వచ్చింది నాకు. సిక్స్టీన్ పాయింట్ ఎందుకు సార్ ఇట్లా వచ్చిందంటే, లేదు ఇన్ఫెక్షన్ అయింది, హైపో జ్వరంలో నీకు అట్లా తగ్గింది, నేను మళ్ళీ సూదులు చేసినా కదా సరిపోతానని చెప్పిండు ఆయన. కాకపోతే మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చేపించిన, చేపిస్తే అది కరెక్ట్ వచ్చింది. ఈయన చేసినది టాబ్లెట్ ఇది అన్ని డమ్మి టాబ్లెట్ తెచ్చిండు. ఆయన తెచ్చేది డెబ్బై రూపాయల షీటు, మాకేమో నాలుగు వందల యాభై అమ్ముతాడు ఒక్క షీటు. అట్లా చేసిన తర్వాత మళ్ళీ చేసినాడు. చేసిన తర్వాత హైపర్ జ్వరం వచ్చింది. మళ్ళీ చేస్తే ఇంకా లేదు కరోనా దొరకవాలి నీకు, కడుపులో అంతా అవయవాలు అన్ని చెడిపోయినాయి, ప్రాబ్లం ఎక్కువది, ఇరవై ముప్పై వేలు అవుతుంది, కరోనా పోదామని చెప్పాడు ఆయన్ని. చెప్పిన తర్వాత ఇట్లా మళ్ళీ అంతా బయట వేసిన ఇట్లా చేసిన డాక్టర్ సాబ్ ఆర్ఎంపీ డాక్టర్ వచ్చి ఏ చేసినాడో ఇట్లా చేస్తాడు, మామూలు ట్యాబ్లెట్ తెస్తాడు, ఇది ఇంత పడింది ఇంత పడింది అంటాడు ఆయన. చేసిన తర్వాత వన్ ల్యాక్ అయింది. ఆయన తొలుకుని పోయిండు ఫస్ట్. తొలుకున్న తర్వాత అది అరవై వేలు చెప్పిండు, అరవై అంటే లక్ష రూపాయలు చేసిండు బిల్లు. తర్వాత నాకు నాకేంది మళ్ళీ ఒక రోజు ఫస్ట్ రోజు వచ్చి ఐదు వేలు తీసుకుంటూ త్రీ డేస్ చేసిన కానీ తగ్గలే. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ రెండు వేలు మూడు వేలు తీసుకున్నాడు, అది కూడా తగ్గలే. ఆ తర్వాత ఇంకా ఆయనకి ఇడిచిపెట్టినా.
మీ భార్యకి ఏం ఆపరేషన్?
నీ భార్యకి ఏమైంది?
మా భార్యకు ఇది నడుముది ఆపరేషన్ చేపించాడు,
Back pain.
Back pain.
Back pain.
Operation చేయించారా?
అవును ఆపరేషన్ చేపించాడు కర్నూలులో అమృత హాస్పిటల్.
ఎక్కడ చేయించారు అది?
నేనే తీసుకుపోయాను.
ఆయనే తొలకపోయిండు ఫస్ట్ మొత్తం ఆయన టోటల్గా ఫస్ట్ నుంచి three three days four days వరకు అక్కడే ఉన్నాడు ఆయన.
ఈయనే కన్సల్టెంట్ ఈయనే అంటే refer
కర్నూలు హాస్పిటల్ అమృత హాస్పిటల్లో అక్కడే ఆయన ట్రీట్మెంట్ చేపించాడు.
పేరు చెప్పాను నరేంద్ర.
నరేందర్ రెడ్డి ఆయనది, ఆయన చేపించాడు కర్నూలు డాక్టర్ అమృత హాస్పిటల్.
మొత్తం నరే నరేందర్ రెడ్డితోనే అందరు పంపించేది, అందరు రెఫర్ అక్కడే చేస్తారు.
అందరు పంపించింది నరేందర్ రెడ్డి. ఏదన్నా జర్ర ప్రాబ్లం అయితే కర్నూలు పోదాం పండి అంటాడు ఆయన, అంతే. దాని గురించి ఏం ఆలోచించాడు, ఏమంటే కర్నూలు పోదాం పండి అంటాడు.
రెఫర్ రెఫర్
ఆయనకి తొలకపోయిన తర్వాత మళ్ళీ పెట్రోల్ వేపియాలి ఐదు వందలు, ఆయనకి భోజనాలకి ఇవ్వాలా, టికెట్లకి ఇవ్వాలి, అన్నిటికీ మేము ఇవ్వాలా.
ఉమ్.
ఇంత మంచి చేసినా కూడా మాకు ఇట్లా చేస్తున్నాడు ఆయన.
ఉమ్.
అంతా ఇట్లా చేస్తున్నాడు. ఆడదుడు ఇదే, ఒక్కడు కూడా మంచి చెప్పేతోడే ఊర్లో.
ఏం ఈయన
ఎన్ని సంవత్సరాలు ఆయన ఇక్కడ ఉండబట్టి?
ఆయన వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ నుంచి చాలా వైరస్ అయిపోయింది.
రెండేళ్ళు.
కానీ వేరే డాక్టర్ ఆర్ఎంపీ ఉంటారు కానీ వాళ్ళు ఇంతవరకు రిమార్క్ రాలే.
ఈయన పేరు ఈయన పేరు ఏం పేరు? ఆర్ఎంపి.
ఆయన పేరు నరేందర్ రెడ్డి.
ఈయన పేరు నరేంద్ర రెడ్డి, ఆయన కరుణ ఆయన పేరు కూడా నరేంద్ర.
ఆయనది లేదు, ఆయన డాక్టర్ పేరు తెలియదు కానీ అమృత హాస్పిటల్ ఆయన సొంత అమృత హాస్పిటల్.
అమృత హాస్పిటల్.
భోజనము, టికెట్ ప్రతిదీ మీరే పెట్టుకోవాలి.
టోటల్ గా ప్రతి ఒక్కరు మేమే వచ్చే వరకు పోయే వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు మొత్తం అదే ఖర్చు, పెట్రోల్ ఖర్చు, తిండి ఖర్చు.
ఉమ్.
మళ్ళీ హై లెవెల్ హాస్పిటల్ హోటల్కి పోతాడు. వద్దు సార్ అంటే లేదు ఆకలి అవుతుంది, హాస్పిటల్ హాస్పిటల్ తీసుకుపోయి మొత్తం తిరిగి ఇచ్చిన హోటల్ తీసుకుపోయి ఐదు వందలు వెయ్యి రూపాయలు బిల్ చేపిస్తాడు ఆయన.
ఉమ్.
నాకు ఇట్లా ఆకలైంది ఆకలైంది, నేను పోనీకే మూడు వందలు అయింది నాలుగు వందలు అయింది, మీ ఎంట వచ్చి తిరిగి ఖర్చులు కావాలి కదా నాకు. ఐదు వందలు పెట్రోల్కి ఐదు వందలు వేపిస్తారు ఏమన్నా బండికి, ఏదో రెండు వందలు మూడు వందలు ఐదు వందలు పెట్రోల్ వేపిండి అంటాడు ఆయన.
ఉమ్.
ఇట్లా చేస్తాడు అంతా మొత్తం ఊర్లో.
పొద్దున్న సార్కి పిలిపించిన ఆర్ఎంపీ డాక్టర్లు అందరికీ ఇట్లా చేసినాడు ఆయన. బ్లడ్ టెస్ట్ చేపించి డమ్మి రిపోర్ట్లు తెచ్చినాడు. ఒకటి తెచ్చి ఒకటి చూపించినాడు. అది ల్యాబ్లో వస్తే ల్యాబ్ పేరే లేదు అసలు, నా పేరు కూడా లేదు. బ్లడ్ టెస్ట్ చేపిస్తే అది డమ్మి రిపోర్ట్ తెచ్చినాడు. అన్ని చేపించి ఒకటేసారి ఎనిమిది పాయింట్లు తగ్గింది నీకు, బ్లడ్ ఇదే ఇన్ఫెక్షన్ అయింది, నీ కర్నూలు దొరకపోవాలా అని చెప్పిండు ఆయన.
నా పేరు ఆంజనేయులు గోన్పాడు. ఆయన దాసరపల్లి అని ఈ ఆర్ఎంబి డాక్టర్ పని మా ఊర్లో చేపట్టి రెండు సంవత్సరాలు అయింది. మాకు నడుములు నష్టమని చెప్తే సరేలే అని కర్నూలు తోలుకపోయిండు. కర్నూలు తోలుకపోయి అవసరం లేని స్కానింగ్లలో తీపించిన ఎంఆర్ఐ వల్ల డాక్టర్ అంటే ఏం అవసరం లేదంటే లేదు డౌట్ ఉంది తీసుకోవాలని తీపించినాడు. ఆయన తర్వాత డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చినాక మళ్ళీ టాబ్లెట్లు తీసుకుందామంటే లేదు ఇక్కడ జిఎస్టీ పడతా టాబ్లెట్లకి గద్వాలు తీసుకుందాము అని గద్వాలు మేము ఇక్కడ వచ్చినాక ఉదయం తెచ్చి టాబ్లెట్లు ఇస్తాడు. అరవై రూపాయలు షీట్ పడితే రెండు వందలు మూడు వందలు వేసి ఇస్తాడు దాని మీద బిల్లు. మాకు ఆ రోజు టాబ్లెట్లు వాడిన కానీ మళ్ళీ కిడ్నీలో నొప్పులు వస్తున్నాయి. మా డబ్బులు ఒక ఇరవై వేలు ముప్పై వేలు అయిపోతున్నాయి. నాన్న ఆయన దగ్గర మూడు సార్లు దొరకపోయి మూడు సార్లు పెట్టొచ్చిన, పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు మూడు సార్లు వేసిన. పాపకి పన్నెండు ఏళ్ళు ఉంటాయి నా కూతురే. తోలుకపోతే ఆడ సార్ ఏమనిండు, ఈ పా సార్ ఇట్లా కాలు గుంస్తాయి అది గుంస్తాయి అంటే ఏం లేదు, ఈ పాపకి రక్త బలం తక్కువ ఉంది, ఏసువంటి స్కానింగ్ వద్దు ఏమొద్దు ఎంఆర్ఎస్ ఏదొద్దు, ఆ పాపకి టాబ్లెట్ టానిక్లు ఇస్తే సరిపోతుంది.
గోన్పాడులో నిన్న ఒక నరేందర్ రెడ్డి అని ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఇష్యూ జరిగింది. తను అనవసరమైన వైద్యం చేసి జనాల్ని ఇబ్బంది పాలు చేసినట్టు మన దృష్టిలో వచ్చేసింది. ఆ విషయం పైన మన ఆరోగ్య బృందం ఏర్పాటు చేసి అక్కడికి ఎంక్వైరీ కోసం పంపించడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన నివేదికను బట్టి మనం ఏం చేస్తామంటే కలెక్టర్ గారికి నివేదిక అందించి నెక్స్ట్ చర్యలు తీసుకుంటాం. ఈ ప్లాట్ఫామ్ మూలకంగా నేను అందరికీ చెప్పేది ఒకటి, ఆర్ఎంపీలు ఎవరు కూడా ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయాలి. అనవసరంగా ఇంజెక్షన్స్ కానీ ఐవీ ఫ్లూయిడ్స్ కానీ ఇలాంటివి చేయకూడదు. హయ్యర్ యాంటీబయాటిక్స్ అసలు ఇవ్వకూడదు. ఒకవేళ ఇస్తే క్రిమినల్ కేసే చేయాలి వాళ్ళ మీద. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న డ్రగ్స్ అన్ని మనము తీసేసుకుని డ్రగ్ ఇన్స్పెక్టర్కి వాళ్ళకి ఇచ్చేసి అది కోర్టుకి సబ్మిషన్ చేయాల్సి ఉంటుంది. క్రిమినల్ కేసే నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ ఆర్ఎంపీ గురించి మనకి ఇప్పటివరకు ఎలాంటి వివరాలు తెలిసి రాలేదు. తను ఖచ్చితంగా అంటే గ్రామీణ వైద్యుల విషయంలోనే ఉంటారు. తన దగ్గర ఎలాంటి సర్టిఫి సర్టిఫికేట్లు ఉండవని నేను నేను అనుకుంటున్నాను. మా ఆరోగ్య సిబ్బంది వాళ్ళ ఆయన గురించి కంప్లీట్గా ఎంక్వైరీ చేస్తారు. చేసిన తర్వాత అందరూ కూడా జనాలు కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు ఆర్ఎంపీ మనకు కావాల్సినంత గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి. ప్రతి సబ్ సెంటర్స్లో కూడా మనకు పల్లె దవాఖానాలు తయారైనాయి. ఇప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలనేది జనాల దృష్టిలో నేను తీసుకువెళ్తాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.